శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయంలోని అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా అరవై రెండవ శ్లోకము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు సంగస్తేషుపజాయతే సంగత్ సహంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. దీని భావము, ఇంద్రియార్థములను గురించి ధ్యానించినప్పుడు వాని ఎడ మానవునికి ఆసక్తి కలుగును. అట్టి ఆసక్తి నుండి కామము జనించును, కామము నుండి క్రోధము ఉద్భవించునని భావము. అరవై మూడవ శ్లోకం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. దీని భావము, క్రోధం వలన అధిక మోహము కలుగును, అధికమైన మోహం వలన స్మృతి భ్రాంతికి గురియగును, స్మృతి భ్రాంచితే బుద్ధి నశించును, బుద్ధి నశించినప్పుడు మానవుడు తిరిగి సంసార సాగరమున పడిపోవును అని భావము. అరవై నాలుగవ శ్లోకం. రాగద్వేష విముక్తైస్తు విషయాంద్రియైశ్చరన్ ఆత్మవైశ్యర్విద్యేయాత్మ ప్రసాదమధిగచ్చతి. దీని భావము, కానీ సమస్త రాగద్వేషముల నుండి విముక్తి నొందిన వాడును మరియు నియమ నిబంధనలను అనుసరించి వర్తించుట ద్వారా ఇంద్రియములను నిగ్రహింపగలిగిన వాడును అగు మానవుడు భగవానుని సంపూర్ణ కృపను పొందగలుగును అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.